యూదా వ్రాసిన పత్రిక.
యూదా రాసిన పత్రిక.
1వ అధ్యాయము.
1వ అధ్యాయము.
20వ వచనము నుండి
20వ వచనం నుండి
25వ వచనము వరకు.
25వ వచనం వరకు.
ప్రియులారా, మీరు విశ్వసించు
ప్రియులారా, మీరు విశ్వసించు
అతి పరిశుద్ధమైన దాని మీద
అతి పరిశుద్ధమైన దాని మీద
మిమ్మును మీరు కట్టుకొనుచు
మిమ్మల్ని మీరు కట్టుకొనుచు
పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు
పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు
నిత్య జీవార్థమైన
నిత్య జీవార్థమైన
మన ప్రభువగు
మన ప్రభువగు
యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు
కనికరం కొరకు కనిపెట్టుచు
దేవుని ప్రేమలో నిలుచున్నట్లు
దేవుని ప్రేమలో నిలిచినట్లు కాచుకుని ఉండుడి.
కాచుకుని ఉండుడి. సందేహపడు వారి మీద
సందేహపడువారి మీద
కనికరము చూపుడి.
కనికరము చూపుడి.
అగ్నిలో నుండి లాగినట్టు
అగ్నిలో నుండి లాగినట్లు
కొందరిని రక్షించుడి.
కొందరిని రక్షించుడి.
శరీర సంబంధమైన
సంబంధమైన
వారి అపవిత్ర ప్రవర్తనకు ఏమాత్రము ఒప్పుకొనక దానిని అసహ్యించుకొనుచు
దాన్ని అసహించుకొనుచు
భయముతో కొందరిని కరుణించుడి.
భయంతో కొందరిని కరుణించుడి.
తొట్రిల్లకుండా
తొట్రిల్లకుండా
మిమ్మును కాపాడుటకును
మిమ్మల్ని కాపాడుటకును
తన మహిమ ఎదుట
మహిమ ఎదుట
ఆనందముతో మిమ్మును
ఆనందంతో మిమ్మల్ని
నిర్దోషులనుగా నిలువబెట్టుటకును
నిర్దోషులుగా నిలువబెట్టుటకును శక్తి మన రక్షకుడైన అద్వితీయ దేవునికి
శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా
మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మహిమయు మహాత్యమును
మహిమయు మహాత్యమును ఆధిపత్యమును
ఆధిపత్యమును అధికారమును
అధికారమును యుగ యుగములకు
యుగ యుగములకు పూర్వము
పూర్వమును ఇప్పుడును సర్వయుగములను
ఇప్పుడును సర్వయుగములను కలుగునుగాక.
కలుగునుగాక. ఆమేన్.
ఇంతటితో
ఇంతటితో యూదా వ్రాసిన పత్రిక
యూదా రాసిన పత్రిక
పూర్తి చేయబడినది.
పూర్తి చేయబడినది.